నమస్కారం, శివాజీ టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు మీనా. వార్తల ముందుగా హెడ్లైన్స్.
మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా వైఎస్ఆర్ ఆసరా పథకం పయనిస్తోంది. వెల్లడించిన వైసీపీ సమన్వయకర్త జోగి రమేష్. ఓటమి తప్పదని భావించిన సీఎం జగన్ ప్రతిపక్షాలను వేధింపులకు గురిచేస్తున్నారు ఆరోపించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. వచ్చే ఎన్నికల్లో జగన్ను ఇంటికి పంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు వెల్లడించిన బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర మీడియా కన్వీనర్ సాధినేని యామినీ శర్మ. బీజేపీయేతర రాష్ట్రాలన్నింటిలోనూ మంత్రులను అరెస్టు చేసిన ఈడీ ఏపీ మంత్రులను ఎందుకు వదిలేసింది ప్రశ్నించిన కాంగ్రెస్ నేత కేవీపీ రామచంద్రరావు.
వార్తల ముందుగా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా వైఎస్ఆర్ ఆసరా పథకం పయనిస్తుందని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పెనమలూరు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త జోగి రమేష్ తెలియజేశారు. కంకిపాడు మండలం కొలవెన్నులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో శనివారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సందర్భంగా 380 పొదుపు సంఘాలకు చెందిన 3802 మహిళలకు గాను 3,31,83,123 రూపాయల చెక్కును పంపిణీ చేశారు.
సర్వేలన్నీ తెదేపా జనసేన కూటమికి అనుకూలంగా ఉండటంతో ఓటమి తప్పదని భావించిన సీఎం జగన్ ప్రతిపక్షాలను వేధింపులకు గురి చేస్తున్నారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆరోపించారు. మాజీ మంత్రి నారాయణ నివాసం, వైద్యశాలలోని డ్రగ్ కంట్రోల్ అధికారుల దాడులను ఎమ్మెల్యే తీవ్రంగా ఖండించారు. అధికారం చేతిలో ఉందని ఇష్టానురాజ్యంగా వ్యవహరిస్తే భయపడేవారెవరూ లేరని హెచ్చరించారు. ముఖ్యమంత్రి హుందాగా వ్యవహరించాలని హితవు పలికారు.
ఏ రోజైనా నోటిఫికేషన్ వెలువడుతుంది అన్న వార్తలు ఉన్నాయి. ఏ సర్వేలు చేసినా రాష్ట్రంలో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం ఖాయమని వస్తూ ఉన్నాయి. ఇండియా టుడే సి ఓటర్ సర్వేలో కూడా తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం ఖాయం. ఇవన్నీ వార్తలు చూసిన తర్వాత, సొంత సర్వేలు కూడా చూసుకున్న తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఓటమి తప్పదని భావించి ప్రజలని భయభ్రాంతులు చేసే రీతిలో, ప్రత్యర్థుల్ని భయభ్రాంతులు చేసే రీతిలో అధికారం చేతిలో ఉందని ఇష్టారాజ్యంగా వేధింపులకు పాల్పడుతూ ఉన్నాయి. రాష్ట్రం అంతా కూడా ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన కావచ్చు, లేదా కాంగ్రెస్, బీజేపీ, లేదా ఏ రాజకీయ పార్టీ అయినా సిపిఎం, సిపిఐ అనేక ప్రజా సంఘాలని వేధిస్తున్న తీరు అన్నిటికీ మించి బరి తెగించి నిన్నటి రోజున నారాయణ మెడికల్ కళాశాలపై జరిగినటువంటి ఆ యొక్క సంఘటన, ఆ యొక్క వేధింపులు, నారాయణ మెడికల్ కళాశాలని, నారాయణ ఇంటిని, నారాయణ గారి
వచ్చే ఎన్నికల్లో జగన్ను ఇంటికి పంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని భాజపా మహిళా మోర్చా రాష్ట్ర మీడియా కన్వీనర్ సాధినేని యామిని శర్మ అన్నారు. వైకాపా అరాచక పాలనతోని ప్రజలు విసిగిపోయారని తెలియజేశారు. మోసపూరిత హామీలతోని సీఎం జగన్ ప్రజలను మభ్యపెట్టారని విమర్శించారు. వైకాపా నేతల దోపిడీతోని రాష్ట్రంలోని కొండలన్నీ మాయమయ్యాయని ఆరోపించారు. భవిష్యత్తులోని ఏపీలో కొండలను చూడాలంటే పుస్తకాల్లో వెతుక్కోవాలేమో అంటూ ఎద్దేవా చేశారు.
గొప్పగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, వైకాపా పార్టీ నాయకులు చెప్తున్నారు 99% హామీలు ఇచ్చేశామని. నేను ఖచ్చితంగా ఒప్పుకుంటున్నా, నిజంగానే 99% మీరు సాధించారు. దేంట్లో అంటే మీరు చెప్పినటువంటి సంక్షేమ పథకాల్లో కాదు, మీకు అసలు సంక్షేమం అభివృద్ధి అనేవి రెండు ఉంటాయని కూడా కనీస స్పృహ లేదు వైకాపా పార్టీకి. ఆదాయాన్ని ఇచ్చేటటువంటి అభివృద్ధిని వదిలేసి కేవలం ఓటు బ్యాంకు కోసం అన్నట్టుగా సంక్షేమ పథకాలను పెట్టారు, నవరత్నాలని. పోనీ ఆ నవరత్నాల్లో ఒక్క రత్నాన్నైనా సరే హామీని పూర్తిగా నెరవేర్చారంటే అది కూడా నెరవేర్చలేదు. అంచెలంచెలుగా ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి రోడ్డు పైన మద్యం ఏరులై పారుతుంది.
ఈ విషయంలో ఖచ్చితంగా 99% మీరు సాధించారు సక్సెస్. ఏది మీ జేబులు నింపుకోవడానికి, మహిళల పుస్తలు తెంపడానికి, వారి ప్రాణాలు తీయడానికి, భర్తల ప్రాణాలు తీయడానికి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో, కొన్ని ప్రైవేటు భూములు కూడా పాపం 99% భూ కబ్జా చేయడంలో సక్సెస్ సాధించారు. 99% సక్సెస్ని మీరు ఈ రాష్ట్రంలో ఇసుకని కొల్లగొట్టడానికి సాధించారు. ఎక్కడ చూసినా లక్షల కొద్ది లారీలు, లక్షల టన్నుల కొద్ది ఇసుకని ఇష్టారాజ్యంగా తవ్వేసుకున్నారు, పంపించుకున్నారు, అమ్ముకున్నారు, అక్రమంగా అర్జన చేస్తారు, డబ్బులు సంపాదించుకున్నారు, లక్షల కోట్ల రూపాయలు. ఇందులో కూడా సక్సెస్ అయ్యారు. మైనింగ్ విషయంలో రాష్ట్రంలో ఏ కొండ కనపడినా పాపం అయిపోయింది అసలు. భవిష్యత్తులో కొండలు అని అంటే పిల్లలకి మనం చూడడానికైనా
భాజపా ఇతర రాష్ట్రాలన్నింటిలో మంత్రులను అరెస్ట్ చేసిన ఈడీ ఏపీ మంత్రులను ఎందుకు వదిలేసిందని కాంగ్రెస్ నేత కేవీపీ రామచంద్రరావు ప్రశ్నించారు. శుక్రవారం ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ విచ్చలవిడిగా ఇసుక అక్రమాలు, మద్యం విక్రయాలు జరుగుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వానికి కనిపించడం లేదా అంటూ నిలదీశారు. ఏపీలో జరుగుతున్న అక్రమాల్లో భాజపాకు ఏమైనా వాటాలు అందుతున్నాయా అని అనుమానం వ్యక్తం చేశారు.
ఇసుక రేణువులు, ఇక్కడ జరిగే మద్యం బాటిల్స్లో మద్యంలో వచ్చే ఫలితాలు అంటే ఆర్థిక ప్రయోజనాలు, వీరెండిట్లో మటుకు ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాకుండా బీజేపీ పార్టీకి కూడా మరి వాళ్ళు వాటాలు 75%, 25%, 50-50 వాటాల గురించి అయితే తెలియదు కానీ లేకుండా ఉండటానికి ఏ విధంగానూ వీలు లేదు. ఎందుకు మరి ఈ లెక్క ప్రకారం ఈడీ దృష్టిలో కానీ, ఇన్కమ్ ట్యాక్స్ దృష్టిలో కానీ, బీజేపీ దృష్టిలో కానీ, బీజేపీ ప్రభుత్వ దృష్టిలో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంత క్లీనెస్ట్ గవర్నమెంట్ భారతదేశంలో ఇంకొకటి లేదు అనే కదా మనం అనుకోవాలి. కర్ణాటకలో డీకే శివకుమార్ అరెస్ట్ అవుతాడు, తీహార్ జైల్లో ఉంటాడు, హేమంత్ సోరెన్ జైల్లో ఉంటాడు, రేపు ఎల్లుండి కేజ్రీవాల్ వెళ్తాడు. అవకాశం ఉంటే భయపడి ఊరుకుంటున్నారు కానీ రేపు ఎలక్షన్స్ అయిన తర్వాత మమతాని కూడా బహుశా జైల్లోకి వెళ్ళొచ్చు. అంటే మళ్ళీ బీజేపీ రావటం అనే దురదృష్టకరమైన పరిణామం జరిగితే జరగచ్చు. ఆంధ్రప్రదేశ్లో మటుకు ఒక్క మంత్రి మీద కానీ ఒక్క ఆఫీసర్ మీద కానీ ఎటువంటి ఆరోపణలు వినటానికి కానీ చర్యలు తీసుకోవడానికి కానీ మన మోడీ గారు ఏ విధంగానూ ఆయన అంగీకరించరు. సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా మద్యం అంతా క్యాష్లో అమ్ము.
ఏ కొండూరు మండలంలో కిడ్నీ మహమ్మారి సోకి బాధితులు పిట్టలు రాలిపోతున్నారని, ప్రభుత్వం కనీసం శుద్ధి చేసిన కృష్ణా జిల్లాలో జలాలు అందించడంలోని పూర్తిగా విఫలం చెందిందని, బాధితులను వెంటనే ఆదుకోవాలని సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం సిపిఐ ఏ కొండూరు మండల కమిటీ ఆధ్వర్యంలో మండలంలోని బాధిత ప్రాంతాల్లో సిపిఐ ప్రతినిధి బృందంతో పర్యటించారు.
సమస్య ఆగమ్య గోచరంగా ఉన్నది.
పెద్ద ఎత్తున ప్రభుత్వం వాగ్దానాలు చేసింది. ఆ వాగ్దానాల మేరకు డయాలసిస్ సెంటర్ను ప్రారంభిస్తామని చెప్పారు, ప్రారంభించారు. అలాగే ట్యాంకులలో ప్రభుత్వం ద్వారా, ప్రభుత్వ శాఖల ద్వారా 21 గ్రామ పంచాయతీలకి, అలాగే శివారు ప్రాంతాలైనటువంటి తండా ప్రాంతాలకి మంచినీటిని సరఫరా చేస్తామని చెప్పారు, రక్షిత మంచినీటి సరఫరాని. కానీ వేసవికాలం రాకముందే, వేసవి రాకముందే అప్పుడే నీటి ఎద్దడి ప్రారంభమైంది. గత 10 రోజుల నుంచి కూడా తండా ప్రాంతాల్లో కానీ గ్రామాల్లో కానీ ఎక్కడా కూడా మంచినీటి సరఫరా, తాగునీటి సరఫరా సప్లై కావటం సరిగ్గా జరగటం లేదు. కాబట్టి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేసేటువంటిది, ఇవాళ ప్రభుత్వం ఏం చేస్తున్నది, ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? ఇవాళ 38 కోట్ల రూపాయలు మంజూరు చేసి తక్షణమే 21 గ్రామాలకి అలాగే శివారు ప్రాంతాలకి పైప్ లైన్ల నిర్మాణం చేసి యుద్ధ ప్రాతిపదికన మంచినీటిని సరఫరా చేస్తామని చెప్పారు. కాబట్టి వాళ్ళ ఎంపీ ఏం చేస్తున్నాడు, ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? కాబట్టి వాళ్ళ ప్రభుత్వ అధికారులు కూడా నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారు. ఎన్నికల్లో ఎలా గెలుద్దామా, ఎలా ఓట్లు దండుకుందామా, ప్రజల్ని ఎలా తిరిగి మనీ వాగ్దానం చేద్దామా, మోసం చేద్దామనేటువంటి ఆలోచనలు తప్పనిచ్చి ఏకొండూరులో ఉన్నటువంటి కిడ్నీ బాధిత గ్రామాల ప్రజలకు మంచినీటి సరఫరా చేయడంలో ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది. ప్రత్యేకించి అధికార పార్టీ వాళ్ళ ప్రతిపక్ష.
నరసరావుపేట టీడీపీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు శనివారం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే పైన మేము చేసే అవినీతి ఆరోపణలకు పూర్తి ఆధారాలు ఉన్నాయని, నాపై ఎమ్మెల్యే గోపిరెడ్డి డిఫమేషన్ సూట్ కూడా వేశారని, ఎమ్మెల్యే అవినీతికి నిదర్శనం ఉప్పలపాడులోని ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుని వెంచర్ వేసి ప్లాట్లు అమ్ముకున్నారని అన్నారు.
నోట్ చేసుకుంటారంటే కొంచెం వివరం చెబుతాను. చెప్పండి, సర్వే నెంబర్ ఏంటి చెప్పండి. ఎన్ఎస్.
మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద మేము ఎప్పుడు కూడా ఆరోపణ చేస్తూ ఉన్నాము. ఈ ఆరోపణలకి ఆధారాలు ఉన్నాయి. ఆధారాలతోటే మేము గడిచిన 4 ఏళ్లుగా ఆయన మీద ఆరోపణ చేస్తూ ఉన్నాము. మరి ఇటువంటి కార్యక్రమంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆరోపణలు ఆధారాలు లేకుండా మా మీద ఆరోపణలు చేస్తున్నారని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన నరసరావుపేట ప్రతిపక్ష నేత అరవింద్ బాబు మీద డిఫమేషన్ సూట్ కూడా వేయటం జరిగింది ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. నేను ఇవాళ ఆయన చేసే అవినీతి ఆరోపణలు కానీ దుర్మార్గాలు వీటన్నిటి మీద ప్రెస్ నోట్ పెట్టడం జరిగింది. మరి ఉప్పలపాడు రోడ్లో సాయి బాలాజీ సిటీ వెంచర్లో వారు చేసిన అవినీతి కానీ అక్రమాలు కానీ ఇవన్నీ కూడా బయట పెడతానికి వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిజంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చిత్తశుద్ధి ఉంటే కనుక నేను చెప్పే ఆధారాలన్నీ కూడా స్వీకరించండి, దీని మీద ఎంక్వైరీ చేయండి. కలెక్టర్ గారు ఉన్నారు, అది ఎస్పీ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, దీని మీద ఎంక్వైరీ చేయండి, నిజ నిర్ధారణ తేల్చండి. ఎందుకంటే ప్రతిసారి ఏదో తూతు మంత్రంగా మీరు ప్రెస్ మీట్ పెట్టడం, ఆధారాలు ఏమని చెప్పడం ఇది మంచి పద్ధతి కాదు. ఆధారాలు ఉండబట్టే సాయి బాలాజీ సిటీలో మేము అన్ని కూడా బయట పెట్టడం జరిగింది.
సాయి బాలాజీ సిటీ అనే వెంచరు దాదాపు 200 నుంచి 250 ఎకరాల వెంచర్. అది MLA Gopireddy Srinivasa Reddy, Sheikh corporation chairman Khajavali, ఇంకా కొంతమంది పెద్దలు కలిసి ఈ వెంచర్ వేయటం జరిగింది. ఈ వెంచర్లో దాదాపు 46 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది, అసైన్ ల్యాండ్. ఈ అసైన్ ల్యాండ్ మొత్తాన్ని కూడా కలుపుకొని వారు వెంచర్ వేయడం జరిగింది. ప్రతి ఎకరం కూడా 5 కోట్లకు అమ్ముకోవడం జరిగింది.
నరసరావుపేట మాజీ సైనికుల సంక్షేమం సంఘ నాయకులు శుక్రవారం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. సంఘ నాయకుడు సాతులూరి రత్నపాల్ ఈ సందర్భంగా మాట్లాడారు. మిలిటరీ రెడ్డి అని చెప్పుకుంటూ తిరిగే వెంకటరెడ్డికి మాజీ సైనికుల సంక్షేమం సంఘానికి ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. మాజీ సైనికులు ఎవరి దాడులకు పాల్పడరని, ఎంతో క్రమశిక్షణ కలిగి ఉంటారని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ సైనికుల సంక్షేమ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను సాతులూరి రత్నపాల, ఎక్స్ ఇండియన్ నేవీ, మాజీ సైనికుల సంక్షేమ సంఘం, పల్నాడు జిల్లా నరసరావుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు సోషల్ మీడియాలో మేము అనుకోకుండా ఒక వార్త చూసాము. అదేంటంటే నరసరావుపేటలో వెంకటరెడ్డి అలియాస్ మిలిటరీ రెడ్డి హత్యా ప్రయత్నం అని, ఏదో గొడవ చేసాడని, దాడి చేసాడని మేము ఈరోజు వార్తలు వింటున్నాము. అయితే ఇప్పుడు మా సత్యనారాయణ రెడ్డి గారు, మా సెక్రటరీ గారు చెప్పిన ప్రకారంగా ఆయన గురించి మా ఎక్స్ సర్వీస్ మెన్ రికార్డ్ పల్నాడు జిల్లాలో ఎలాంటి రికార్డ్స్లో ఎటువంటి పేరు నమోదు కాలేదని, ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కానీ మిలిటరీ కానీ ఆయనకి మాకు సంబంధం లేదని ఈరోజు అందరికీ తెలియజేయడం అవుతుంది. ఎందుకంటే ఇండియన్ డిఫెన్స్ అనేది ఒక ప్రయోజనాత్మకమైనది, చాలా క్రమశిక్షణ కలిగినది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా ఇప్పటికి కూడా అదే విధమైనటువంటి క్రమశిక్షణ పాటిస్తూ మరి మా సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తలన్నింటినీ విని చాలా బాధపడటం వల్ల మేము ఈ యొక్క రిపోర్ట్ ఇవ్వాల్సి వస్తుంది, ప్రెస్ మీట్ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మన ప్రభుత్వ అధికారులు, దీనికి సంబంధించినటువంటి మన గవర్నమెంట్ కానీ, పోలీసు వారు కానీ, మరి కలెక్టర్ అథారిటీస్ కానీ ఎవరు కూడా ఈ విషయాన్ని కొంచెం గమనించి మాకు దీనికి ఎటువంటి సంబంధం లేదు అని ఒక మంచి ఒపీనియన్ కలిగి ఉండాలని నేను కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.
బలిజలకు ప్రాధాన్యతనిచ్చే రాజకీయ పార్టీలకు అతీతంగా తమ మద్దతు ఉంటుందని చిత్తూరు జిల్లా బలిజ సేవా సంఘం నాయకులు రామదాసు తెలియజేశారు. శనివారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో మీడియాతో ఈ సందర్భంగా మాట్లాడారు. చిత్తూరు అసెంబ్లీ స్థానానికి రెడ్డి రామ్ సామాజిక వర్గానికి ఇవ్వడం విదితమే. ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్న శ్రీనివాసుకు రాజ్యసభ సీటు కేటాయిస్తామని హామీ ఇచ్చిన సీఎం జగన్ చివరి క్షణంలో కేటాయించలేదని డిమాండ్ చేశారు.
ఈరోజు వచ్చినటువంటి పత్రికా విలేకరులకి మరి మీడియా మిత్రులకి నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు సమావేశానికి మా బలిజ మిత్రులంతా వచ్చారు. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము మా బలిజ కులాన్ని గుర్తింపు తీసుకురావడం లేదు. మాకున్నటువంటి ఈ యొక్క ఆంధ్రదేశంలో బలిజలకి అత్యధికమైనటువంటి బలిజలు టోటల్గా ఈ యొక్క 6 జిల్లాలు అంటే 10 జిల్లాలు చేశారు. ఈ 10 జిల్లాల్లో 74 కాన్స్టిట్యూషన్ అనమాట. 74 కాన్స్టిట్యూషన్ గాను ఒక కాన్స్టిట్యూషన్లో కూడా మా అభ్యర్థులను పెట్టలేదు, మా బలిజ కులస్తులను పెట్టలేదు. తీరా దర్శిలో ప్రకాశం జిల్లాలో దర్శి ఉన్నటువంటి వేణుగోపాల్ కూడా తీసేసి అక్కడ రెడ్డి కులస్తులను పెట్టారు. ఇక్కడ జేఎంసీ శ్రీనివాసరావు గారిని తీసేసి అతనికి రాజ్యసభ ఎంపీ ఇస్తా అని చెప్పేసి దాన్ని కూడా మోసం చేసి వేరే రెడ్డికి ఇచ్చారనమాట. కాబట్టి మా కులం అంటే ఈ ప్రభుత్వానికి చాలా చాలా హీనంగా చూస్తున్నారు, పొరగపోసలాగా చూసుకుంటున్నారు. కానీ ఈ 10 జిల్లాల్లో ఇప్పుడు ఉన్నటువంటి 6 జిల్లాలు పనిచేశారు కాబట్టి చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాల్లో ఉన్నటువంటి మా బలిజ సోదరులకి తీవ్రమైనటువంటి అన్యాయం చేసినటువంటి ఈ ప్రభుత్వానికి మేము బుద్ధి చెప్పాలనుకున్నాము. మాకు అనుకున్నట్టు వీళ్ళేమి తక్కువ కాదు మాకు ఉండేది. మాకు ఉన్నటువంటిది ఆ కాపు సోదరులు 15%, బలిజలు.
దక్షిణ కాశీగా పేరు పొందిన ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో శనివారం శనీశ్వర స్వామికి విశేషంగా అభిషేకాలు నిర్వహించారు. పాలు, పెరుగు, తేనెతో అభిషేకం చేసి అనంతరం స్వామివారి చక్కని పుష్పాలతోని అలంకరించి కర్పూర హారతిని సమర్పించారు.
టికెట్కి నువ్వుల ప్రసాదం ఇస్తారు. ఆ ప్రసాదం వంటశాల తగ్గుకోండి.
మాజీ ప్రధాని పివి నరసింహారావుకు భారతరత్నను కేంద్రం ప్రకటించడం తెలుగు వారికి గర్వకారణమంటూ జనసేన పార్టీ పీఓసీ సభ్యులు ముత్తా శశిధర్, ప్రముఖ వ్యాపారస్తులు దంటు భాస్కర్రావు పేర్కొన్నారు. శనివారం కాకినాడ భానుగుడి సెంటర్ దంటు భాస్కర్రావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాజీ ప్రధాని పివి నరసింహారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
పివి నరసింహారావు గారికి భారతరత్న ద్వారా గౌరవించినందుకు తెలుగు జాతి మొత్తం గౌరవించినట్టు భావిస్తున్నాం. ఆయనకి ఆ అవార్డు ఇవ్వడం ద్వారా మొదటి తెలుగువాడుగా అయినందుకు మొత్తం తెలుగువారు అందరూ గౌరవించినట్టు. పివి నరసింహారావు గారితో కాకినాడ అనుబంధాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటే, కాకినాడ శాసనసభ్యులు, మన మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్గా చేసిన ఆనాటి దండు భాస్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి 82లో ఆయన 82లో విదేశాంగ మంత్రిగా ఉండగా దండు భాస్కరరావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి పివి నరసింహారావు గారు 25/8/1982లో రావడం జరిగింది. ఆ శిలాఫలకం దగ్గర ఈవేళ ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే భాస్కర్ గారి మనవడు ఉన్నారో ఆయన ద్వారా, అలాగే ఆయన కుటుంబంతో అనుబంధం ఉన్న మళ్ళీ నరసింహారావు గారు, వీళ్ళందరూ కూడా, వెంకటేష్ గారు, వీళ్ళందరూ కూడా ఆనాడు పివి నరసింహ గారి కుటుంబంతో అనుబంధం ఉంది. మీ అందరూ కూడా ఇక్కడ కలుసుకుని ఈ కార్యక్రమం చేయడం చాలా గర్వపడుతున్నాం. ఆయన మెమోరియల్గా కాకినాడలో కూడా ఏదో గొప్ప విషయం చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని భాస్కర్ గారితో కూడా అడుగుతున్నాను, మీరు అందరూ చేయండి. భారత జాతి బిడ్డని కాకినాడ కూడా గౌరవించుకుందాం. విద్యాశాఖ మంత్రిగా రావడమే కాకుండా ఆనాడు లిబరలైజేషన్ స్కీమ్స్ చేసి ఉండకపోతే వీళ్ళ భారతదేశం విడుదల అయిపోతుంది. మీ అందరూ చెప్తారు. మన తరంలో చేసిన గొప్ప నాయకుడు ఆయన గౌరవించినందుకు కేంద్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను. ఇప్పుడు భాస్కర్ గారు కూడా 2 నిమిషాలు మాట్లాడారు.
తునిలోని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి వైసీపీ ప్రభుత్వం జగన్ పాలనపైన ధ్వజమెత్తారు. తుని పట్టణంలోని రోడ్ షో బహిరంగ సభలో పాల్గొన్నారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిలుకోటి పాండురంగారావు ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ శ్రేణులు తుని ప్రజలు షర్మిలకు గజమాలతో స్వాగతం పలికారు. గొల్ల అప్పారావు సెంటర్కు చేరుకుని అక్కడ జరిగిన సభలోని పిసిసి అధ్యక్షురాలు షర్మిల ఈ సందర్భంగా మాట్లాడారు.
అందుకే చెప్తున్నా, రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టే ప్రభుత్వం కాదిది. రాజశేఖర్ రెడ్డి గారు మాట తప్పని మడమ తిప్పని నాయకుడు. కానీ జగనన్న గారు ఇచ్చిన ప్రతి మాట తప్పారు. అందుకే చెప్తున్నా, ఈ ప్రభుత్వం పోవాలి, రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ రావాలి. అందుకే చెప్తున్నాం, రాజశేఖర్ రెడ్డి గారు ప్రజల మనిషి, రాజశేఖర్ రెడ్డి గారు ప్రజల మధ్య బ్రతికిన మనిషి. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండక ముందే కూడా ప్రజల మధ్య ఉన్న మనిషి, ముఖ్యమంత్రి అయినాక కూడా ప్రజల నాడి తెలిసి ప్రజల కోసం పథకాలను రూపొందించి ప్రజల కోసం పరిపాలన చేసిన మనిషి. అసలు చచ్చిపోతే కూడా రాజశేఖర్ రెడ్డి గారు ఎలా చచ్చిపోయారు? ప్రజల మధ్య ఉండాలనుకొని రచ్చబండకని వెళ్తూ వెళ్తూ చచ్చిపోయారు రాజశేఖర్ రెడ్డి గారు. అలా కదా ఉండాలి ఒక ప్రజానాయకుడు. మరి జగనన్న గారు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెడితే ప్రజల మధ్య ఉండాల్సింది. కానీ ఈ 5 సంవత్సరాలలో ఎప్పుడూ ప్రజల మధ్యలో లేరు. పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు, అక్కడే బ్రతికారు. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి ఇప్పుడు సిద్ధం సిద్ధం అని బయలుదేరారు. దేనికి సిద్ధం?
దేనికి సిద్ధం సార్ అని అడుగుతున్నాం. మళ్ళీ 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీతో
జంగారెడ్డిగూడెం పట్టణ శివార్లోని శ్రీ గోకుల తిరుమల పారిజాత గిరిపైన కొండపై వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి శనివారం భక్తుల తాకిడి మొదలైంది. స్వామివారికి ప్రీతికరమైన రోజు కావడంతో ఆలయ వేద పండితులు స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామిని దర్శించుకుని తీర్థ ప్రసాదాల్ని వారు స్వీకరించారు.
ఓం ఇమే ధూపాస్వరవినా దివ్యధూపాదివాసతాః పూతాం భవతి ప్రేమ పూతా సూర్యస్య రశ్మవి స్వామినే నమః. పరిమళధూపమాగ్రాపయామి సాక్షాదివం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఉత్తరార్థం ఆర్ధనారికేలఫలాం నివేదయామి. శుభత్వసుమధుర కదలీఫలాం నివేదయామి. ప్రోక్ష్య పరిషించామి. అమృతమస్తు అమృతావస్తమో. సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం వేదోవత్సావసవసే అశ్వినోర్ధాభ్యాం ఉష్ణోస్తాభ్యాం స్వామినే వస్త్రయుక్తం సమర్పయామి. ఓం శ్రీదేవ్యే నమః, శ్రీభూదేవ్యే నమః. వస్త్రయుక్తం సమర్పయామి. మంగళనీరాజనం దర్శయామి. శ్రీమత్పార్వతీ గోదావరేణ శ్రీమద్వేంకటేశ్వర స్వామి నమః. ఆనందనీరాజనం దర్శయామి.
ఉపాధి హామీ పథకంలో 2 పూటలు పని పెట్టడం వలన ఉపాధి కూలీలు ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల అధికారులు ఒక్క పూట మాత్రమే పని పెట్టాలని సిఐటియు నాయకులు కొల్లి సాంబమూర్తి డిమాండ్ చేశారు. శనివారం కొమరాడలో ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ పని ప్రదేశంలో సౌకర్యాలు కల్పించాలని, 200 రోజులు పని కల్పించాలని చెప్పారు. సమస్యల పరిష్కారం చేయకపోతే ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
ప్రాధాన్యత ఇస్తున్న ఉపాధి హామీ పథకాన్ని ఈరోజు అధికారులు నీరు కార్చే విధంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు 2 పూట్ల పనిచేయడం వల్ల ఉదయం 6 నుండి సాయంత్రం 11:30 వరకు, మళ్ళీ 3 గంటల నుండి సాయంత్రం 5:30 సుమారు ప్రతిరోజు కూడా 6.5 గంటలు పనిచేసినప్పుడు కూడా గిట్టుబాటు ధర, కనీస వేతనం కూడా పడిన పరిస్థితి ఉంది సుమారు. అలాగే ఇప్పుడు మండు టెండలు ఒక పక్క ఎండల్లో విపరీతం సుమారు 5-6 కిలోమీటర్లు కూడా దూరం నడిచే పరిస్థితి ఉంది. ఏదేమైనా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి హామీ పేద ప్రజలకు ఆదుకునే విధంగా ప్రవేశపెట్టిన ఉపాధి హామీని నీరు కార్చి కూలీలు వెళ్లకుండా చేసే విధంగా ఈరోజు నిబంధనలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తాను. కాబట్టి ఉపాధి హామీ కూలీలు అలాగే ఒక వారంలో ఉపాధి హామీ ఒక ఊర్లోన 10 గ్రూపులు ఉంటే ఈ 10 గ్రూపులు ఈ వారం, మళ్ళీ 10 గ్రూపులు ఆపి మళ్ళీ వారం 10 గ్రూపులు అని చెప్తే ఈరోజు టర్న్ ఓవర్ చేసే పరిస్థితి ఉంది. ఇది చాలా అన్యాయం తెలియజేస్తాను. ఎవరైతే ఉపాధి హామీ కూలీలు ఉన్నారో పనికి వెళ్తామని వాళ్ళు ప్రతిరోజు పనే వాళ్ళు తప్ప ఈ వారం రోజు అయిపోయింది మళ్ళీ వారం రండి, ఈ వారం పని చేయని చెప్పి నిబంధనల వల్ల ఈరోజు ఉపాధి కూలీలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఏదేమైనా ఇక్కడ నాయకులు, ఇక్కడ సంబంధించిన అధికారులు మాత్రం ఈ ఉపాధి హామీని నీరు కార్చే విధంగా పేద ప్రజలకి చక్కగా పనిచేసే విధంగా కల్పించడంలో చాలా విఫలమయ్యారని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి ఉపాధి హామీ పనిచేసే చోట మౌలిక వసతులు లేవు, మంచినీరు సౌకర్యంగా లేదు, టెంట్ లేదు, మందులు లేవు. ఈ విధంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. అలాగే గతంలో పారలు గుణపాలు ఇచ్చారు, అవి కూడా లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఏదేమైనా ఉపాధి హామీ కూలీలకు అన్ని విధాల మౌలిక వసతులు కల్పించాలి, ఒక పూటే పని కల్పించాలి, 200 రోజులు పని కల్పించాలి, రోజుకి 600 రూపాయలు కూలి కల్పించే విధంగా ఈరోజు ఉపాధి కూలీలు ఆదుకోవాలని చెప్పి ఈరోజు సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం ఆదరణ డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే 2-3 వారాలు పనిచేసినప్పుడు కూడా ఆ డబ్బులు కూడా బ్యాంకులు పనిచేస్తుంది. ఈరోజు 2 పూటలు పనికి వెళ్తున్నారు, 6.5 గంటలు పనిచేసినప్పటికి ఎంత కూలి వస్తుందని చెప్పి తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి ఏదేమైనా ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా అటు అధికారులు ఆలోచించాలి, ఉపాధి కూలీలకి ప్రతిరోజు పని కల్పించాలి, అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాను. లేని యెడల ఈ విషయం పైన భవిష్యత్తులో పెద్ద ఎత్తున వ్యవసాయ కార్మిక సంఘం సిఐటి ఆధ్వర్యంలో వ్యవసాయ కూలీలను కదిలించి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.